నిన్న రాత్రి కావచ్చు, వాళ్ళు నిన్న మొన్న కానీ నేను చెప్పలే, ఇప్పుడు మాత్రమే చెప్తున్నా. ఇవాళ అర్ధరాత్రి 12 గంటల నుండి 12:30 మధ్యలో ఒక 8 అడుగుల విగ్రహ రూపాన్ని, అరూప రూపము అంటారు, ఆ రూపాన్ని అరగంట సమయం మధ్యలో 6 నుంచి 7 సెకండ్ల పాటు స్వామివారి యొక్క రూపాన్ని ఖచ్చితంగా దర్శనం చేసుకునేటువంటి భాగ్యం మీ అందరికీ కూడా ఆయన ఇవ్వాలి అని కోరుకుంటున్నా. ఎందువల్లనంటే దర్శన భాగ్యం అంత తేలికైంది కాదు. మనం ఒక క్షణం సూర్యుడు ఎక్కడో కొన్ని వేల మైళ్ళ ఉన్న సూర్యుని అలా చూస్తే తర్వాత మనకేం కనిపించవు కాసేపు. అటువంటిది ఈశ్వరుడు మాత్రం వెంటనే కనిపిస్తాడు. కాకపోతే ఆయన దయామయుడే. కాకపోతే దయార్ద్ర హృదయంతో తండ్రి అపరాధ సహస్రాన్ని చేశా, తెలిసే చేశాను, తెలియక చేశాను, పాపాలు చేశా, నీ దర్శన భాగ్యంతో అవన్నీ తీరిపోయి బహు చక్కటి జీవితాన్ని నాకు అందించు, మళ్ళీ పాప కూపంలోకి నేను వెళ్లకుండా నన్ను నువ్వే కాపాడు తండ్రి. నా పిల్లల్ని నేను ఎలా అయితే జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదని నేను చూసుకుంటూ ఉంటాను, అలాగే నీ పిల్లవాడిగా నన్ను భావించు, నన్ను చూడు తండ్రి అని అక్కడ కూర్చుండి ఆయన దర్శనమిస్తాడు. చూశారా, మీరు ఏమనుకుంటే ఆయన దర్శనం కలుగుతుందో కూడా నేనే చెప్పేశా. భీష్ముల వారు యుద్ధంలో ఎలా పడిపోతారు అనేటువంటిది ఆయన రహస్యం ఆయనే చెప్పాడు. ఆయన తట్టుకోలేకపోతున్నారు పాండవులు ఎవరు. ఆయన ఎలా వెళ్ళిపోతారు అంటే శిఖండి అడ్డు వస్తే నేను యుద్ధాన్ని వదిలేస్తా అంటాడు. అలానే ఈశ్వరుడు ఆయన యొక్క రూపాన్ని మనం చూడాలి అంటే మనం ఎలా ఉంటే ఆయన రూపం కనిపిస్తుంది అనేటువంటి విధానాన్ని కూడా చక్కగా ఇప్పుడు మీకు మనం ఏమని మనస్సులు అనుకుంటే ఆ రూపం మనకు కనిపిస్తుంది అనేటువంటిది కూడా చెప్పే కాబట్టి ఖచ్చితంగా ఆ అరూప రూపం ఏదైతే ఈశ్వరుడు ఉందో ఆ రూపాన్ని మీరందరూ కూడా చక్కగా ప్రత్యక్షంగా తిలకించి పరమానందాన్ని పొందగలరని కోరుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. ముళ్ళుని ముళ్ళుతోటి తీయటం అంటే తెలుసా అండి? దాన్నే భగవతత్వం అంటారు. కాల్లోకి ముళ్ళు దిగితే అంతకన్నా పదునైంది, అంతకన్నా లోపలికి దింపి తీస్తే ఆ 10 నిమిషాలు నొప్పి పుడుతుందేమో, ముళ్ళు బయటకు వచ్చేస్తుంది. ఒక 2 రోజులు కొంచెం కుంటుతాం. కాదు కూడదు, ఇంకో అంతకన్నా గట్టిగా లోపలికి దింపితే నొప్పి పుడుతుంది, అలానే వదిలేసుకుంటాను చిన్నగా అదే బయటకు వస్తుంది అనుకుంటే వస్తుంది, అక్కడ కాలు కట్ చేసి బయటికి తీసేస్తారు. అంటే ఆ జన్మాంతం అవిటివాడైపోతాడు. అంటే ఆ క్షణం అరగంటో పావు గంటో ఓర్చుకొని అంతకన్నా లోపలికి జాగ్రత్తగా ముళ్ళును తీసేసి ఆ 2 రోజులు ఓర్చుకోవడానికి అన్ను గుచ్చుకుంటుందేమో నొప్పి పుడుతుందేమో అనుకుంటే జీవితకాలానికి అవిటివాడు అవ్వడానికి తేడా ఉంటుందండి. ఆ ఓర్పు సహనం మన దగ్గర లేవు కాబట్టి మనం కష్టపడట్లా, కష్టపడుతున్నాము అని ఫీల్ అవుతున్నాం. కాబట్టి నిజంగా ఓం అపర్ణాయై నమః. 108 సార్లు, 114 సార్లు, 122 సార్లు చేసిన 4 నిమిషాలు దాటదు. ఈ 4 నిమిషాలు ఒక దీనికి కూడా మనము అక్కడ కూర్చున్న దగ్గర నుంచి టైం ఎంత అయింది, అపరాయణ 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 ఏం చెప్తున్నాము? పర్ణాయ నమః పర్ణాయ నమః పర్ణాయ నమః అంటే నాకు అన్నీ పోవాలి, నాకేమొద్దు, సంపదలన్నీ పోవాలి, సుఖాలన్నీ పోవాలి, కష్టాలు మొత్తం రావాలి, ఇవే మనం కోరుకుంటున్నాం. అక్కడ పర్ణము అంటే ఏంటి? లేని పాపాలనే రావటమే కదా. అపర్ణము అంటే పుణ్యం తప్ప ఏమీ వద్దు. మనం ఆ వేగంలో పర్ణాయ నమః పర్ణాయ నమః పర్ణాయ నమః అంటున్నాం. అంటే దరిద్ర దేవి దుష్ట దృష్టి దోష దుఃఖ దుర్భరం హరం అనేది ఉందో ఆ దరిద్రదేవి యొక్క దుష్ట దృష్టిని మనం కోరుకుంటున్నాం పర్ణాయ నమః పర్ణాయ నమః అనుకుంటూ. నవగ్రహోగ్ర వక్ర దోషనాధి వ్యాధి నిగ్రహం పరౌషధాది మంత్ర యంత్ర తంత్ర కృత్రికం హరం అని అపర్ణ శబ్దంతో ఇటువంటి దోషాలన్నీ కూడా నిర్వీర్యం అవ్వాలి మనం కోరుకుంటున్నాం. ఆ వేగం మీద ఆ 3 నుంచి 4 నిమిషాలు కూర్చుంటే అపర్ణాయ నమః అనేటువంటిది 108, 114, 122 అయిపోతుంది. అంత అమ్మవారికి పటికబెల్లి నివేదన పెడతాము, ఆ పటికబెల్లి నోట్లో వేసుకుంటాము, హాయిగా వస్తాము, మన టిఫిన్ ఏదో తింటాము, హాయిగా బయలుదేరుతాం, మన ఆఫీస్ మనం వెళ్ళిపోతాం. ఆ 4 నిమిషాలు కేటాయించిన చాలండి. అంత విశేషమైనటువంటి ఒక యోగం ఆ అపర్ణ శబ్దంలో చెప్పబడింది. ఆ అపర్ణ నామంతో అమ్మవారికి అక్కడ మనం ఆ అమ్మవారికి నాకు తెలిసి నేను రెండోసారి అందరి చేత అభిషేకం చేయించడం ఇన్ని సంవత్సరాల చరిత్రలో రెండోసారో మొదటిసారో అందరూ అభిషేకం చేయాలని చెప్పి శ్రీచక్రానికి మాత్రము మొదటిసారి అండి అందరి చేత అభిషేకం చేసిన వరకు ఆ శ్రీచక్రానికి ఎవరికి కూడా నేను అభిషేకానికి పెట్టలేదు, నేను ఒక్కనే చేసుకుంటూ ఉండేవాడిని. మీరు స్ఫటికంతో వచ్చింది అది. మొదటి రోజు అంటే 349 సంవత్సరాల తర్వాత శివరాత్రి అనేటువంటిది ఉద్భవించింది కనుక దాని యొక్క ప్రభావముచే సర్వులు అంటే విన్నవాళ్ళు, చేసుకున్న వాళ్ళు, దూరం నుంచి ఎక్కడి నుంచి అయినా సరే చూసిన వాళ్ళకి కూడా ఆ ఒక్క సౌభాగ్యం అనేటువంటిది పుష్కలంగా పూర్తిగా ఉండాలని ఒక ఉద్దేశ్యంతో 360 లింగాలకి అందరికీ అభిషేకము, ప్రత్యేకంగా నా మూలంగా నేను చేసినటువంటి అమ్మవారికి అభిషేకం చేస్తూ ఆ శ్రీచక్రానికి, ఆ శ్రీచక్రం కూడా నేను సుమారుగా ఒక 1.5 సంవత్సరం లేదా 1 సంవత్సరం ముందే బయటకి కనిపించేటట్టుగా తీసి, అప్పటి వరకు నేను ఎవరికి కూడా నేను ఇంట్లో అభిషేకం చేసుకోకుండా లోపల పెట్టేసేవాడిని, బయట కూడా ఎవరికి కనిపించని ఇలా ఇన్ని సంవత్సరాల పాటు.